ఎంతో టేస్టీగా బెండకాయ మసాలా కర్రీ. దానికోసం కడాయిలో ఆయిల్ వేసుకుని బెండకాయ ముక్కలు వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. కర్రీ కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ కప్ వరకు ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయండి. అందులోనే పచ్చిమిర్చి ముక్కలు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. నెక్స్ట్ వన్ కప్ వరకు టమాటా ముక్కలు వేసి అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకుని మూత పెట్టి వాటిని బాగా మగ్గించండి. ఇవి బాగా మగ్గిన తర్వాత సరిపడా కారం, ఉప్పు, గరం మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకుని మూత పెట్టి మరొక నిమిషం మగ్గించండి. అందులోనే పావు కప్ వరకు జీడిపప్పు పలుకులు తీసుకుని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టి ఈ విధంగా పేస్ట్లా చేసుకుని వాటిని కర్రీలో వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసి సరిపడా వాటర్ వేసి మూత పెట్టి కర్రీని బాగా ఉడికించండి. అందులోనే బెండకాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని ఇంకొక వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి కర్రీని ఉడికించండి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి, కర్రీ అనేది అడుగంటుతూ ఉంటుంది. కర్రీ దగ్గర పడ్డాక పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి.